హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇదైతే ఉగాది పండుగ రోజు అండి. ఉగాది పండుగ రోజు మా అమ్మాయిలకి గజ్జ పూజ అండి. మేడం అయితే 9 గంటలకి రమ్మన్నారు. మేము వెళ్ళేసరికి 9:15 అయిపోతుందండి. ఇంకా అందరైతే వచ్చి ఇలాగా వారి పూజ సామాన్లు అవి అయితే అన్నీ సర్దుతున్నారు. ఇంకా మేము వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ పేపర్ వేసి ఇత్తడి పళ్ళెం పెట్టమన్నారు. ఆ ఇత్తడి పళ్ళెంలో బియ్యం వేసి ఇలాగ కొబ్బరి బొండం పెట్టమన్నారు. ఇంకా ఇత్తడి పళ్ళెంలో బియ్యం వేసి కొబ్బరి బొండం పెట్టాము. ఇంకా అలాగే పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేనైతే ఇక్కడ బయటికి తీస్తున్నాను. పసుపుతో వినాయకుడిని చేయమన్నారండి. ఫస్ట్ మనము ఏ పూజ అయినా కూడా ఆ విఘ్నేశ్వరుడికే కదండి ఫస్ట్ పూజ చేసేది. ఇంకా అలాగే నేనైతే పసుపుతో వినాయకుడిని చేశానండి మా అమ్మాయికి. మాకు మా పక్కనున్న ఆవిడ మా చిన్న అమ్మాయికి చేసి ఇచ్చారు. ఇంకా అలాగే పూజ సామాన్లన్నీ తీసి బయట పెడుతున్నానండి. ఇంకా ఇక్కడైతే మేడం అయితే వచ్చి ఆ కొబ్బరి బొండం పైన గజ్జలు అవి పెట్టారండి. ఇంకా ఉగాది పండుగ రోజు కదండి, మేము మా పిల్లలు అయినా కూడా ముందు రోజే సామాన్లు అవన్నీ ప్యాక్ చేసి పెట్టారు. ఇంకా ఆ రోజుకి మాత్రం అరటిపళ్ళు, పువ్వులు, తమలపాకులు వెళ్ళే అప్పుడు పెట్టుకున్నామండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాము పువ్వులు, తమలపాకులు అవి ఫ్రెష్గా ఉంటాయి కదా అని. ఇంకా ఉగాది పండుగ రోజు కదండి, చాలా హడావుడిగా ఉంటుంది. ఇంట్లో దీపం అయితే రోజు వెలిగిస్తాం, కానీ ఇంకా ఆ రోజు అయితే స్పెషల్ కదండి. పైగా ఉగాది పచ్చడి చేసుకోవాలి, మామిడాకులు కట్టుకోవాలి, మన తెలుగు సంవత్సరం ఫస్ట్ పండగ. అలాగే ఇంకా ఖచ్చితంగా అయితే భక్ష్యాలు చేసుకోవాలి, దేవుడికి నైవేద్యం పెట్టాలి. ఇంకా ఈ పండుగ హడావుడితో పాటు వీళ్ళ gajjelapooja అండి. మేడం 9కి రమ్మన్నారు, ఇంకా మాకైతే కొంచెం లేట్ అయింది. ఇంకా అయినా కూడా స్టార్ట్ అయితే అవ్వలేదండి మేము వెళ్ళేసరికి. ఇంక ఇక్కడైతే నేను ఈ పూజకు కావాల్సినవన్నీ అయితే రెడీగా తీసి పెడుతున్నాను అమ్మాయిలకి. ఇక్కడైతే 3 బ్యాచెస్ ఉన్నాయండి. మా అమ్మాయి వాళ్ళేమో సుజాత నగర్ బ్యాచ్, సుజాత నగర్ బ్యాచ్ వాళ్ళకేమో ఇలాగా బ్లూ కలర్లో లంగా బ్లౌజ్ కుట్టించుకోమని చెప్పారు మేడము. ఇంకా నాయుడు తోట బ్యాచ్ వాళ్ళకేమో గ్రీన్ కలర్ చెప్పారండి.
మేడం అయితే నారాయణపేటలో శారీస్ తీసుకోమన్నారండి. నారాయణపేట శారీస్ ఉంటాయి కదా, అందులో తీసుకోమన్నారు. నేనైతే ఇవి రెండు మీషోలో ఆర్డర్ చేశానండి, తీసుకున్నాను. ఇందులో కాటన్ టైప్ ఉన్నాయి, కొంచెం సిల్క్ టైప్ ఉన్నాయి. నేనైతే ఇలాగా సిల్క్ టైప్లో ఉన్నవి తీసుకున్నాను. ఇంకా ఇవైతే స్టిచ్ చేపించానండి లంగా బ్లౌజులు మేడం చెప్పినట్టుగానే. మేడము పఫ్ హ్యాండ్స్ వచ్చి కింద బ్లౌజ్కి కుచ్చిళ్ళు రావాలన్నారు. ఇంకా అలాగే వీలైతే హిప్ బెల్ట్ కూడా కుట్టించమన్నారు. ఇంకా అలాగే స్టిచ్ చేయించానండి నేనైతే. కానీ ఇది బ్లౌజ్ పీస్ వచ్చిందండి. ఇంకా ఇది శారీ తక్కువ లెంత్ మీటర్స్ వచ్చింది, 5.5 మీటర్స్ వచ్చింది, బ్లౌజ్ అవ్వదన్నారు. ఇంకా సరే అని ఆ పళ్ళు వచ్చింది కదండి, ఆ పళ్ళు తీసేసి బ్లౌజ్ ప్లేస్లోనే ఈ ఫుల్ బ్లౌజ్ స్టిచ్ చేయించానండి. ఆ పళ్ళు ప్లేస్ కొంచెమేమో ఇక్కడ హ్యాండ్స్కి వాడారండి, పఫ్ హ్యాండ్స్కి. ఇంక ఇక్కడైతే వినాయకుడిని పెట్టుకొని పూజ చేస్తున్నారండి పంతులు గారు. ఇంకా అందరికీ ఒకేసారండి మైక్లో చెప్పేస్తున్నారు పంతులు గారు. ఇక్కడ ఈ కుండ పూజ వాళ్ళు కూడా ఉన్నారు కదండి. ఇంకా అందరైతే ఒకేసారి చేస్తున్నారండి పూజ, gajjapooja. ఇదంతా సేమ్ ప్రాసెస్ అండి ఏ పూజకైనా కూడా. gajjapooja, ఇత్తడి పళ్ళెం పూజ, కుండ పూజ వేటికైనా కూడా. ఇంకా అందుకే మేడము పనిలో పనిగా ఇత్తడి పళ్ళెం కూడా తెచ్చుకోమన్నారు, ఆ పూజ కూడా అయిపోతుందని. ఇక్కడైతే ఇంకా పంతులు గారు మంత్రాలు చదువుతూ పంతులు గారు చెప్పినట్టయితే ఇంకా వీళ్ళందరూ చేయాలండి. ఇంకా ఎవరి పేరెంట్స్ వాళ్ళ పిల్లల దగ్గర కూర్చొని వాళ్ళకి కావాల్సినవి అందిస్తూ వాళ్ళకి ఎలా చేయాలి ఏంటో చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు కదండి, అంత సరిగ్గా తెలియదు కదా వాళ్ళకి. ఈ టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉందండి. కింద ఉంది, పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంది. మేమైతే ఈ టెంపుల్కి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అండి. చాలా స్పేషియస్గా ఉంది. పైనేమో సాయిబాబా స్వామి ఉన్నారండి, కింద ఏమో దత్తాత్రేయ స్వామి ఉన్న వినాయక స్వామి వారు, అలాగే వెంకటేశ్వర స్వామి వారు కూడా ఉన్నారండి. ఇంకా పంతులు గారు వినాయక స్వామికి పూజ అయిపోయిన తర్వాత అష్టోత్తరం చదువుతూ ఉంటే వీళ్ళు గజ్జ పూజ చేస్తూ ఉండాలండి, ఒక్కొక్క పువ్వు పెట్టుకుంటూ. మేడం ముందే 108 108 సపరేట్ పువ్వులు తెచ్చుకోమని చెప్పారు, కొన్ని విడి పువ్వులు తెచ్చుకోమని చెప్పారు. ఇంకా మేమైతే మార్కెట్లో 108 108 లెక్క పెట్టి పువ్వులు తీసుకొని వచ్చామండి, వెయిట్ చూపించుకొని. ఇంకా ఎవరి వాళ్ళకే సపరేట్గా ప్యాక్ చేసి పెట్టాము.
మార్నింగ్ టైమే కానీ ఇంకా ఫుల్ హీట్గా ఉందండి. ఇంకా ఎవరి పిల్లలకైతే వాళ్ళు పేపర్లతో విసురుతూనే ఉన్నారు పేరెంట్స్ అయితే. పిల్లలందరూ అయితే చాలా చక్కగా పూజ చేశారండి. చిన్న చిన్న పిల్లలు, బుడ్డి బుడ్డి పిల్లలు కూడా ఉన్నారు. ఈ gajjapooja అనేది మేడం అయితే ఉగాదికి ఒకసారి, దసరాకి ఒకసారి చేయిస్తారంటండి. ఇంకా పిల్లలు జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ముద్రలు అవి నేర్చుకున్న తర్వాత నేర్చుకున్న వాళ్ళకి ఇలాగా gajjapooja చేస్తున్నారండి మేడము. ఇంకా మా పిల్లలతో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు కదండి, వీళ్ళందరినీ ఒక గ్రూపుగా చేశారు. ఇంకా తర్వాత వీళ్ళకి ముద్రలు వచ్చిన తర్వాత ఇంకా ఈ gajjapooja చేయిస్తున్నారండి. ఈ గజ్జెలైతే మేడము వాళ్ళ గురువుగారి దగ్గర చేపిస్తారంటండి. మనకి ఇష్టం ఉంటే ఇంకా ఆన్లైన్లో కూడా బెల్ట్ గజ్జెలు దొరుకుతున్నాయి కదండి, అలాగైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం అన్నారు. కానీ ఖచ్చితంగా అయితే ఈ డ్యాన్స్కి అయితే శాస్త్రంగా ప్రకారంగా కానివ్వండి, ఇంకా మన సాంప్రదాయం ప్రకారంగా కానివ్వండి, తాడు గజ్జెలు అయితేనే కరెక్ట్ అని చెప్పారు మేడము. మోస్ట్లీ అందరూ తాడు గజ్జెలే ప్రిఫర్ చేశారండి. ఇంకా మేడమే అందరికీ ఆర్డర్ ఇచ్చి చేపించి తీసుకొచ్చారంట. ఇవైతే మేడం ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఇంకా ఈ గజ్జెలు తెచ్చి వాళ్ళే వాళ్ళు చేతులతో అల్తారంటండి ఈ గజ్జెల్ని. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఇలా చేయించుకుంటే. ఇవైతే చాలా బాగున్నాయండి గజ్జెలు. ఇవి బెల్ట్ గజ్జెలు ఒకరి ఇద్దరి దగ్గర చూశాను కానీ అంత లుక్ లేవండి బెల్ట్ గజ్జెలు అయితే. ఇది నా పర్సనల్ ఒపీనియన్, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఈ తాడు గజ్జెలు అయితేనే చాలా బాగున్నాయండి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. వాళ్ళు అల్తారు కదా, అందువల్ల చెప్తున్నానండి. ఈ బెల్ట్ గజ్జెలు అయితే ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. ఇవైతే తాడు గజ్జెలు కదండి, చాలా స్ట్రాంగ్గా అల్లి ఉన్నాయండి. ఈ గజ్జెల్లో కూడా చిన్నపిల్లలకి కొంచెం పెద్దవాళ్ళకి సైజెస్ ఉంటాయండి. అంటే మామూలుగా చిన్నపిల్లలు ఉంటారు కదండి, 5 ఇయర్స్ 6 ఇయర్స్ అలాంటి చిన్న వాళ్ళకేమో 25 25 గజ్జెలండి. అంటే వాళ్ళు అంత హెవీగా మోయలేరు కదండి, అందుకని. ఇంకా పెద్దవాళ్ళకేమో 50 50 అండి. మా ఇద్దరు అమ్మాయిలకైతే 50 50 అండి. అంటే ఒక కాలుకి 50, ఇంకొక కాలుకి 50 అండి ఇవి గజ్జెలు. ఇంకా క్లాసిక్ డ్యాన్స్ కదండి, ఈ పూజ కదండి. పిల్లలైతే అందరూ చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారండి. ఇదైతే భరతనాట్యం అండి, భరతనాట్యము gajjapooja.
మేడం అయితే అందరి దగ్గరికి వచ్చి అగరొత్తులు కలెక్ట్ చేస్తున్నారండి. ఒకేసారి వెలిగించి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంకా ధూపం చూపించి పెట్టుకోమని. ఇంకా మ్యాచ్ బాక్స్ ఉంది కాబట్టి ఇంకా నేనైతే ఉన్న వాళ్ళు అక్కడే వెలిగించుకోవచ్చు అన్నారు. నేనైతే ఇంకా అక్కడే వెలిగించి ఇద్దరికి ఇచ్చాను, ధూపం చూపించాము. అలాగే ఇంకా అందరికీ హారతి ఇవ్వడం కుదరదు కదండి, అందువల్లే ఇంకా హారతి బిళ్ళలు కూడా మేడం అందరి దగ్గర కలెక్ట్ చేసి అందరి దగ్గరికి తీసుకొస్తున్నారు. ఇంకా పిల్లలందరూ హారతి చూపిస్తున్నారండి. వినాయక స్వామి వారికి పూజ అయిపోయిన తర్వాత దీపము, ధూపము, నైవేద్యము అన్నీ సమర్పించేశారండి. ఇంకా పంతులు గారు చెప్పినట్టుగా. ఇంకా తర్వాత ఇప్పుడు ఈ గజ్జ పూజ అండి. ఇంకా అష్టోత్తరము పంతులు గారు చదువుతూ ఉంటారు. వీళ్ళు ఒక్కొక్క పుష్పంని పెడుతూ ఉండాలి. పంతులు గారు అయితే అందరినీ ఓం నటరాజస్వామి అయి నమః అనుకుంటూ ఆ నటరాజస్వామికి పూజ చేయమన్నారండి. మనకి ఈ డ్యాన్సు ఇవంటే నటరాజస్వామి కదండి, క్లాసిక్ డ్యాన్స్ అంటే. ఇంకా అలాగే అనుకుంటూ పూజ చేయమన్నారండి. ఇంకా పిల్లలందరినీ ఓం నటరాజస్వామి అయి నమః అనుకుంటూ ఈ గజ్జల పైన మెల్లిగా ఒక్కొక్క పుష్పాన్ని పెట్టి పూజ చేయమన్నారండి. ఈ గజ్జల పైన పసుపు కొమ్ము కూడా పెట్టారండి. మేడం అయితే మరీ మరీ చెప్పారు, పసుపు కొమ్ము తెచ్చుకోవాలి మర్చిపోవద్దు అని. అది చాలా ఇంపార్టెంట్ అంటండి గజ్జ పూజకి. ఇలాగ పసుపు కొమ్ములు కూడా పెట్టారు ఒక్కొక్కటి. ఇంకా తర్వాత అయితే వీటిని బీరువాలో పెట్టుకోమన్నారండి. ఈ పసుపు కొమ్ముల్ని ఇంటికి తీసుకెళ్ళి పూజ అయిపోయిన తర్వాత. ఇంకా పంతులు గారు అయితే చెప్పినట్టుగా పిల్లలందరూ పూజ చేస్తున్నారండి. పిల్లలందరూ అయితే చాలా చక్కగా ఉన్నారండి, చాలా చక్కగా పూజ చేశారు. నేనైతే ఈ గజ్జ పూజకు వెళ్ళడం కానీ చూడడం కానీ ఇదే ఫస్ట్ టైం అండి. నాకైతే అంతకుముందు అయితే ఎలా ఉంటుందో తెలీదు, కానీ చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ పూజకు వెళ్ళడం, మా పిల్లలతో దగ్గరుండి చేయించడము. కానీ పాపం మా పిల్లలకైతే చాలా లేట్ అయిందండి డ్యాన్స్లో జాయిన్ చేయడము. మా పిల్లలు ఎప్పటి నుండో అడుగుతున్నారు కానీ ఏమో అండి ఇంకా ఇప్పటికి కుదిరింది. యాక్చువల్గా వీళ్ళని నవంబర్లో జాయిన్ చేసామండి. ఇంకా వీళ్ళకి ముద్రలు అవన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు గజ్జ పూజ అవుతుందండి. ఇంకా ఉగాది పండుగ రోజు చేస్తారు కదా. మా పెద్దమ్మాయికి అయితే చాలా ఇంట్రెస్ట్ అండి. ఇప్పుడు ఇంకా మా చిన్నమ్మాయి కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది డ్యాన్స్ అంటే. పాపం ఎప్పటి నుండో అడుగుతున్నారండి. అసలు ఈ పాటకైతే వాళ్ళకి చాలా ప్రోగ్రామ్స్ కూడా అయిపోయి ఉండేవి.
ఇంకా ఫైనల్గా అయితే జాయిన్ చేయించాం కదండి. మా పిల్లలైతే ఇంకా చాలా హ్యాపీ అండి. ఈ gajjapooja ఏ రోజు వస్తుందా అని ఎక్కువగా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఉగాది పండుగ రోజు gajjapooja అంటే ఉగాది పండుగ ఎప్పుడు వస్తుంది, gajjapooja ఎప్పుడు వస్తుందని చాలా చాలా వెయిట్ చేశారండి. ఇంకా వాళ్ళు అనుకున్న రోజు అయితే వచ్చిందండి. ఇంకా వాళ్ళైతే చాలా హ్యాపీ అండి. పంతులు గారు ధూపం చూపించమన్నారు గజ్జ పూజకి. gajjelapooja అయిన తర్వాత ఇంకా ధూపం అయితే చూపించామండి. gajjapooja అయితే అయిందండి, చాలా చక్కగా అయింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఆ ప్లేట్లోని బియ్యం ఒక దోసెడు తీసి పేపర్లో వేయమన్నారు. ఆ కొబ్బరి బొండము, దక్షిణ, తాంబూలం ఉంటుంది కదండి, అది ఒక్కొక్కరుగా వెళ్ళి పంతులు గారికి ఇవ్వాలండి. పంతులు గారికి అయితే అందరికీ ఒక్కొక్క స్టూడెంట్ 216 అని చెప్పారు. ఇంకా అలాగే ఈ బియ్యము, తాంబూలము, దక్షిణ అండి. ఇంకా వాళ్ళకి ఆ ప్లేట్ పట్టుకోవడం అది బరువుగా ఉంటుంది కదా, మా హస్బెండ్ అయితే దగ్గరుండి ఇప్పిస్తున్నారండి పంతులు గారికి. ఇంకా వీళ్ళు పూజ చేసిన పువ్వులు కొబ్బరికాయ అయితే ఇక్కడ నటరాజస్వామి దగ్గర పెట్టమని చెప్పారండి. ఇంకా పిల్లలందరూ వచ్చి పువ్వులు, కొబ్బరికాయ అన్నీ ఇక్కడ నటరాజస్వామి దగ్గర పెట్టేశారండి. వీళ్ళు ఇందాక పూజ చేసిన పూలు ఉన్నాయి కదండి అవి. ఇంకా వీళ్ళు ఎదురు చూసిన తరుణం రానే వచ్చిందండి, గజ్జెలు కట్టుకునేది. ఇంకా పిల్లలందరూ గజ్జెలు తీసుకుని లైన్లో ఉంటే మేడం అయితే అందరికీ ఒక్కొక్కరికి గజ్జెలు కడుతున్నారండి. ఇంకా ఇలాగా గజ్జెలు కట్టిన తర్వాత మేడంకి తాంబూలము, దక్షిణాన్ని ఇచ్చేశారండి. మేడంకి అయితే ఇంకా ఈ గ్రూప్లో వాళ్ళందరూ కలిసి శారీ, స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ ఇచ్చారండి. అలాగా ఇవ్వాలంట మేడము ఒక్కొక్కరిగా వద్దు, మీరు అందరూ కలిసి ఇవ్వండి, ఒక్కొక్కరికి ఎందుకు అంత బర్డెన్ అవుతుంది, అందరూ కలిసి గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కలిసి తీసుకోమని చెప్పారు. ఇంకా మేము కూడా అలాగే గ్రూప్లో అందరం కలిసి మేడంకి అయితే తీసుకున్నామండి. మా పిల్లలైతే ఇద్దరు గజ్జెలు కట్టుకున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మా అమ్మాయిలకి పండుగ రోజు పసుపు రాశాను కానీ పారాని పెట్టడానికి అసలు టైం కుదరలేదండి. నాకు అదొక్కటే చాలా లోటుగా బాధగా అనిపించింది పారాని పెట్టలేదని.
ఇంకా ఈ గజ్జెలు కట్టుకున్న తర్వాత మేడము వీళ్ళకి పేపర్లో దోసిడితో బియ్యం తీసుకోమని పక్కన పెట్టుకోమని చెప్పారు కదా. ఇంకా ఎవరి ప్లేస్లో వాళ్ళు ఆ పేపర్లో బియ్యం తీసుకొని వచ్చి ఇలాగ డ్యాన్స్ చేపించారండి మేడము. తర్వాత ఈ పాట వాళ్ళకి కూడా ఇలా పాట పైన నిల్చోమని డ్యాన్స్ చేయించారు. ఇంకా తర్వాత మేము పైన ఉన్న సాయిబాబా దగ్గరకు కూడా వెళ్ళి దండం పెట్టుకున్నామండి. ఇది పైన అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఇంకా ఉగాది కదండి, ఇక్కడైతే ఉగాది పచ్చడి పెడుతున్నారు ప్రసాదము. ఈ టెంపుల్ అయితే చాలా బాగుందండి. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము మేము వెళ్ళడము. పిల్లలందరి పూజకైతే చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉందండి. పైన ఆ సాయిబాబాను కూడా దర్శనం చేసుకొని ఇంకా కిందికైతే వెళ్తున్నామండి. ఇంకా ఇంటికైతే మేము బయలుదేరుతున్నామండి. ఇంకా అప్పటికి మాకు టైము 12 కావస్తుంది. చాలా ఎండగా ఉందండి, చాలా వేడిగా ఉంది. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరామండి. బాయ్ అండి.